ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రామాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులరా, పద్నాలుగు రోజుల నుంచి మనం శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క చరితామృతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతోటి పానం చేస్తూ ఉన్నాం. నిన్న పద్నాలుగో రోజు తొమ్మిదవ అధ్యాయంలో సద్గురువులకి, సత్పురుషులకి, యోగులకి చేసినటువంటి దాన ధర్మాల యొక్క ఫలితాలు చెప్పుకున్నాం. ఆ తరువాత శ్రీపాదులే శ్రీ దత్తాత్రేయులని పంచభూతాలు వచ్చి సాక్ష్యం చెప్పటం, అది ఒక అత్యద్భుతమైనటువంటి ఘట్టం. అది కూడా మనం పూర్తి చేసుకొని తొమ్మిదవ అధ్యాయాన్ని ముగించి ఈ రోజున పదవ అధ్యాయం పదిహేనవ భాగంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ అధ్యాయం నరసింహమూర్తుల యొక్క వర్ణనం ఈ అధ్యాయంలో మనకి ఇచ్చారు శంకరభట్టు గారు. దాన్ని ఇవాళ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ కథంతా తిరుమలదాసు గారు శంకరభట్టుకు చెబుతున్నాడు కాణిపాకంలో. అయితే నిన్నటి రోజున ఆయన చెప్పే కథ పూర్తి చేసి ఇక నువ్వు కురువపురానికి వెళ్ళు అని చెప్పి చెప్పాడు. ఈ తిరుమలదాసు ఆజ్ఞ గైకొని శంకరభట్టు గారు కురువపురం వైపుగా ప్రయాణం కొనసాగించాడు. శ్రీపాదుల వారి యొక్క దివ్య లీలలను మనస్సులోనే ధ్యానం చేసుకుంటూ నడుస్తూ ఉన్నాడు. ఆయనకి ఆ లీలలన్నీ తలుచుకోవటం వల్ల శరీరం రోమాంచితం అవుతూ ఉన్నది. ప్రయాణం చేసే మార్గంలో అల్లంత దూరంలో ఒక అశ్వత్థ వృక్షం కనపడింది, అంటే రావి చెట్టు. అప్పటికి అపరాహ్నమైంది, అంటే మధ్యాహ్నం. ఆకలి భయంకరంగా ఉంది. దరిదాపుల్లో ఏదైనా బ్రాహ్మణ అగ్రహారం ఉంటే అక్కడికి వెళ్ళి మధుకరం తెచ్చుకోవాలి అనుకున్నాడు. అయితే ప్రయాణంలో కలిగినటువంటి అలసట తీర్చుకోవటానికి పవిత్రమైనటువంటి ఆ రావి చెట్టు లభించింది కదా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆ రావి చెట్టు యొక్క ఛాయలో ఎవరో విశ్రాంతి తీసుకుంటున్నట్లు కనపడింది ఈయనకి. కొంచెం దూరం దగ్గరికి వెళ్ళేసరికి ఆ వ్యక్తి యజ్ఞోపవీతం ధరించినట్లుగా కనపడింది. అంటే ఆ రోజుల్లో చొక్కాలు లేవు. ఆ రోజుల్లో ఊరికే పైన ఉత్తరీయం మాత్రమే ఉంటుంది మగవాళ్ళకి, అందువల్ల కనపడింది. ఈ శంకరభట్టు గారు అశ్వత్థ వృక్షం దగ్గరకు వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి ఆ కొత్త వ్యక్తి ఈ వచ్చినటువంటి శంకరభట్టు గారిని సాదరంగా ఆహ్వానించి కూర్చోమన్నాడు. అదొక సంస్కారం. అతడి కళ్ళల్లో కరుణారసం చిప్పిల్లుతూ ఉన్నది. అతడి ముందు ఒక జంగిడి ఉన్నది. దానిలో ఆహార పదార్థాలు ఏమీ లేవు. ఒక రాగి పాత్ర మాత్రం ఉన్నది. ఆ వ్యక్తి శ్రీపాద శ్రీవల్లభ నామాన్ని తరచూ పలుకుతూ ఉన్నాడు. అప్పుడు శంకరభట్టు అడిగాడు, అయ్యా, మీరు శ్రీపాదుల వారి యొక్క దివ్య చరణాలని ఆశ్రయించిన వాళ్ళ? మీరు ఆ మహాపురుషుణ్ణి దర్శించారా అని ఆత్రతతోటి ఆతురతతోటి ప్రశ్నించాడు. అప్పుడు ఆ చెట్టు కింద కూర్చున్నటువంటి వ్యక్తి అన్నాడు, అయ్యా, నేను సద్వైశ్య కులంలో జన్మించిన వాడిని. యజ్ఞోపవేదం ఉంది కాబట్టి క్షత్రియులకి ఉంటుంది, వైశ్యులకి, బ్రాహ్మణులకి. నేను వైశ్య కులంలో పుట్టినటువంటి వాడిని. నన్ను సుబ్బయ్య శ్రేష్ఠి అంటారు. నాకు చిన్నప్పుడే మాతృవియోగం సంభవించింది. మా ఇంట్లో కావాల్సినంత ధనరాశులున్నాయి. నేను సుదూర ప్రాంతాలకు వెళ్ళి అనేక రకాల క్రయ విక్రయాలని జరుపుతూ ఉంటాను. నేను తరచుగా కాంచీపురానికి పోతూ ఉండేవాడిని. అక్కడ చింతామణి అనేటువంటి పేరు కలిగినటువంటి ఒకానొక వేశ్యకాంతతోటి పరిచయం ఏర్పడింది. నేను ఎంతో ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టా. మలయాళ దేశంలో ఉన్నటువంటి పాలకాడ్, అది ఫాలక్కాడు, ఫాల్ఘాట్ అని మనం అంటుంటాం, అనే పట్టణం నుండి బిల్వమంగళుడు అనేటువంటి బ్రాహ్మణుడు కూడా కాంచీపురానికి వ్యాపారం కోసం వచ్చేటివాడు. మనం ఈ చింతామణి నాటకంలో ఈ పాత్రలన్నీ ఉన్నాయి. అంటే అప్పుడు జరిగిన కథే నాటకంగా రాశాడు కాళ్ళకూరి నారాయణ గారు. సుగంధ ద్రవ్యాలని అరబ్బు దేశాల వారికి అమ్మి వాళ్ళ నుండి రత్నరాసులని, గుర్రాలని ఆ బిల్వమంగళుడు స్వీకరిస్తూ ఉండేవాడు. ఒకసారి మేమిద్దరం కలిసి వర్తక వాణిజ్యాలను చేస్తూ ఉండేవాళ్ళం. ఒక్కొక్క పర్యాయం ఇద్దరు కలిసి. మా దగ్గర మేలుజాతి గుర్రాలు ఉన్నాయి. వాటిని రాజులు, మహారాజులు మా దగ్గర నుంచి కొనేవాళ్ళు. దుష్కర్మల వశం వల్ల మేమిద్దరం కూడా వేశ్య సాంగత్యం వల్ల భ్రష్టత్వం పొందాం. అరబ్బు దేశాల వారితో మేమిద్దరం చేసే క్రయ విక్రయాలు కొంతకాలం ఉత్సాహభరంగా భరితంగానే సాగినాయి. ఆ తర్వాత వాళ్ళు మా వద్ద నుండి విశేష ధనాన్ని స్వీకరించి మేలుజాతి గుర్రాలు ఇవ్వకుండా నాసిరకమైనటువంటి గుర్రాలు ఇవ్వడం మొదలుపెట్టారు, ఇచ్చారు కూడా. అందువల్ల మేము వ్యాపారంలో ఎంతో నష్టపోయాం. ఎందుకని? మేలుజాతి గుర్రం అయితే రాజులు కొంటారు, నాసిరకం గుర్రాలు వాళ్ళు కొనుక్కోరు కదా. వ్యాపారంలో నష్టం వచ్చినటువంటి మేము మా ఆస్తులన్నీ కోల్పోయాం. అందువల్ల నా భార్య మనోవ్యాధితో చచ్చిపోయింది. నాకు కూడా మతి స్థిమితం లేనటువంటి ఒక కొడుకున్నాడు. వాడు కూడా అకాల మరణం పొందాడు.
నాయన బ్రాహ్మణోత్తమ, మీరు బ్రాహ్మణులా కనపడుతున్నారు. తీర్థాలలో కల్లా శ్రేష్టమని పిలవదగినటువంటి పాదగయా తీర్థంలో ఉన్నటువంటి ఈ పీఠికాపురం మా స్వగ్రామం. నేను నా అజ్ఞాన దశ వల్ల దేవబ్రాహ్మణ నింద చేసేవాడిని. బాకీలు వసూలు చేయటంలో కఠినంగా వ్యవహరించేవాడిని. ఒకసారి శ్రీపాదుల గారి తండ్రి గారైనటువంటి అప్పలరాజ శర్మ గారింటికి అయినవెల్లి నుండి బంధుగణం విశేషంగా వచ్చింది. వాళ్ళందరికీ భోజన భాజనాలను ఏర్పాట్లు చేయటానికి అప్పలరాజు గారి దగ్గర డబ్బు లేదు. అప్పుడు శ్రేష్ఠి గారి వద్దకి వెచ్చాలకు వెళితే శ్రేష్ఠి గారు వారి యొక్క కుల పురోహితులు కావటం వల్ల ఉదారంగా వ్యవహరించి ఏమాత్రం డబ్బు తీసుకోకుండా వెచ్చాలన్నీ కూడా ఉచితంగా ఇచ్చాడు. అయితే ఇస్తారు వెళితే, కానీ అలా ఉచితంగా తీసుకుంటే ఏమవుతుంది? దానం అవుతుంది. కానీ అప్పలరాజు శర్మ గారు దానాన్ని పట్టుకోడు. విధి లేని పరిస్థితుల్లో వారు ఒక వరహ ఖరీదు చేసే వెచ్చాలని నా దుకాణం నుండి తీసుకెళ్లారు. అంటే ఆ శ్రేష్ఠి గారి దగ్గరికి వెళ్తే డబ్బులు తీసుకోడని, ఆ దానం అవుతుందని ఒక వరహ ఇచ్చి ఇప్పుడు ఈ చెట్టు కింద కూర్చున్నటువంటి ఈ వైశ్యుడి దగ్గర కావాల్సినటువంటి సరుకులు తీసుకెళ్ళాడు. బంధుగణాలు వెళ్ళిపోయిన తర్వాత నేను నా బాకీ తీర్చమని రాజశర్మ గారిని దండించాను. చూడండి, సాక్షాత్తు శ్రీపాదుల వారి తండ్రి గారినే దండించాడు మిగిలిన బాకీ తీర్చమని. చేతిలో చిల్లిగవ్వ కూడా లేదని, తనకి ధనం చిక్కినప్పుడు తప్పకుండా చెల్లిస్తానని రాజశర్మ గారు ఎంతో నమ్రతగా బదులిచ్చాడు. అయితే నేను చక్రవడ్డీలు వసూలు చేయటంలో నేర్పరిని. కాలం గతిస్తూ ఉంది. నేను వడ్డీకి వడ్డీలు కూడా లెక్కలేసి, దొంగ లెక్కలేసి పది వరహాలు బాకీ అని తేల్చాను. అంత ధనాన్ని నాకు ఇవ్వాలి అని నేను రాజశర్మ గృహాన్ని అమ్మివేయాల్సిన పరిస్థితి. అప్పుడున్న ధరల ప్రకారం వారి యొక్క ఇంటిని నేను తీసుకొని ఒకటి రెండు వరహాలు వారికి ఇస్తే సరిపోతుంది. అంటే పన్నెండు వరహాలు మాత్రమే ధర అన్నమాట ఇంటికి. ఇతనికి ఎటు పది వరహాలు లెక్క చేయించాడు కదా. ఈ విషయాన్ని అందరి ముందు చెప్తూ ఉండేవాడిని. రాజశర్మ గారిని గృహ విహీనుడిగా చేయటమే నా సంకల్పం. నా దురాలోచన గమనించినటువంటి వెంకటప్పయ్య శ్రేష్ఠి, ఓరీ దుర్మాత్ముడా, దుర్మార్గుడా, ధన మదాంతంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా? మా కుల పురోహితులని అవమానించి ఈ విధంగా చేస్తావా? ఆ మహాత్ముణ్ణి అవమానిస్తే నన్ను కూడా అవమానించినట్లే. నీ పద్ధతులు గనక మార్చుకోపోయావా నీవు తీవ్రంగా నష్టపోతావు. అగ్నిహోత్రం కంటే పరమ పవిత్రుడైనటువంటి ఈ రాజశర్మని నీవు ఈ విధంగా హింసించటం వల్ల రౌరవాది నరకాలకు వెళతావు, జాగ్రత్త అని హెచ్చరించాడు ఆయన. ఒకసారి శ్రీపాదుల వారు వెంకటప్పయ్య శ్రేష్ఠి ఇంటి దగ్గర ఉన్నాడు. నేను శ్రేష్ఠి గారితో వెటకారంగా, రాజశర్మ కనుక నా బాకీని తీర్చకపోతే వారి యొక్క కుమారుల్లో ఎవరినైనా నా దుకాణం దగ్గర ఊడిగం చేయటానికి పంపించాలి, లేదా ఆయనే స్వయంగా ఊడిగం చేయాలి. ఒక కొడుకు గుడ్డివాడు, ఒక కొడుకు కుంటివాడు, మూడవ కొడుకు అయినటువంటి శ్రీపాదుడు మూడు సంవత్సరాల పిల్లవాడు. మరి నా బాకీ ఎలా తీరుతుంది అన్నాడు కర్కశంగా. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి మనస్సు ఎంతగానో బాధపడింది. వారి కళ్ళ వెంట నీరు ధారాపాతంగా వర్షిస్తూ ఉన్నది. శ్రీపాదుల వారు తమ దివ్య హస్తంతో ఆ శ్రేష్ఠి గారి యొక్క కన్నీళ్లు తుడిచి, తాత, నేనుండగా నీకెందుకు భయం? హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులను సంహరించిన వాణ్ణి నేనే కదా. సుబ్బయ్య బాకీ తీర్చడం నాకేమంత కష్టం అన్నాడు. శ్రీపాదుడు నా వైపు చూసి, అంటే ఈ కథ చెబుతూ ఉన్నాడే చెట్టు కింద వైశ్యుడు, అతను చెబుతున్నాడు కదా, నా వైపు చూసి, పోయి నీ బాకీ నే తీరుస్తా, పద నీ దుకాణానికి, నేను నీ దుకాణంలో సేవ చేసి బాకీని నివృత్తి చేస్తా. బాకీ తీరిన తర్వాత, నీ బాకీ తీరిపోయిన తర్వాత నీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, ఆలోచించుకో, నీ ఇష్టం అన్నాడు. చెప్పేశాడు ఉన్నమాట. గర్వాంధుడిని దుర్మార్గుడును అయినటువంటి నేను సరేనన్నాను. శ్రీపాదుల వారిని ఎత్తుకుని నా దుకాణానికి వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు వచ్చి, ఓ సుబ్బయ్య, అంటే ఇతడి పేరు సుబ్బయ్య చెప్పాడుగా, సుబ్బిశెట్టి అని మనం చెప్పుకునేవాళ్ళం కదా ఈ కథ, ఈ చింతామణి డ్రామాలో. ఓ సుబ్బయ్య, నేను శ్రీపాదుడికి మారుగా నీ దుకాణంలో పనిచేస్తా, నీకు ఇష్టమేనా, నీకు సమ్మతమేనా అన్నాడు. నేను సరేనన్నాను. ఇంతలో జటాధారి అయినటువంటి సన్యాసి ఒకడు నా వద్దకు వచ్చి, సుబ్బయ్య శ్రేష్ఠి దుకాణం ఎక్కడా అని అడిగాడు. నేనేనయ్యా సుబ్బయ్య శ్రేష్ఠిని, ఇదే నా దుకాణం అన్నాను. అప్పుడు ఆయన అన్నాడు, అయ్యా నాకు అత్యవసరంగా ఒక రాగి పాత్ర కావాలి, వెల ఎక్కువైనా పర్వాలేదు, దయచేసి నాకు అత్యవసరంగా రాగి పాత్ర ఇచ్చావా నేను తీసుకొని వెళ్ళిపోతా అన్నాడు. నా దగ్గర ముప్పై రెండు రాగి పాత్రలు ఉన్నాయి ఈ సుబ్బయ్య శెట్టి చెబుతున్నాడు. కానీ నేను నా వద్ద ఒకే ఒక రాగి పాత్ర ఉందని పది వరహాలు ఇవ్వగలిగితే దాన్ని ఇస్తాను అన్నాడు. అతడు వెంటనే అంగీకరించాడు. అయితే ఒక షరతు పెట్టాడు. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి ఒడిలో ఉన్నటువంటి ఈ శ్రీపాదుల వారు తమ యొక్క స్వహస్తాలతో ఆ రాగి పాత్ర నాకు ఇవ్వాలి. దానికి శ్రీపాదుల వారు కూడా అంగీకరించాడు. శ్రీపాదుల వారి హస్తాల నుండి ఆ జటాధారి రాగి పాత్ర అందుకున్నాడు. శ్రీపాదుల వారు మాత్రం నవ్వుతున్నాడు. జటాధారి కూడా నవ్వటం మొదలుపెట్టాడు. అప్పుడు శ్రీపాదుల వారు జటాధారితో అంటున్నాడు, ఓయి జటాధారి, నీ కోరిక తీరింది. నీ ఇంట్లో లక్ష్మీ స్థిరనివాసం ఉంటుంది. నీవు నీ సన్యాస దీక్షను విరమించి నీ స్వగృహానికి వెళ్ళు. నీ భార్యా బిడ్డలు ఇద్దరు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు అన్నాడు స్వామి. జటాధారి ఆనందభరితుడే వెళ్ళిపోయాడు. చూశారా, అంటే ఇంట్లో సంసారాన్ని పోషించలేక నానా తిప్పలు పడుతూ వచ్చినటువంటి వాడు ఇల్లు వదిలిపెట్టి అటువంటి వాడికి ఆశ్వాసన గూర్చాడు. నాకు పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠిని అప్పలరాజ శర్మని అవమానించాలి అవమానించాలి అనేటువంటి కోరిక మాత్రం మనసులో ఉన్నది. నా కోరిక ఈనాటికి తీరింది. నేను గర్వంతో ఈ రోజున రాగి పాత్ర విక్రయంతో నాకు విశేషమైనటువంటి ధనం వచ్చింది. అప్పలరాజ శర్మ నాకు ఇవ్వాల్సినటువంటి పది వరాహాల అప్పు తీరిపోయిందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ క్షణం నుండి ఈ శ్రీపాదుడు బంధ విముక్తుడు అన్నాడు ఈ సుబ్బయ్య శెట్టి. అయితే వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు మాత్రం ఈ మాటను గాయత్రి మాత సాక్షిగా చెప్పు అన్నాడు. మందభాగ్యుడైనటువంటి నేను అలాగే చేశా. ఓ బ్రాహ్మణోత్తమ, ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు సుబ్బయ్య శ్రేష్ఠి. ఎందుకని అనుభవపూర్వకంగా నేర్చుకున్నాడు కదా, అది బాగా పాఠంగా పనిచేసింది. అందుకని ఏమంటున్నాడు, అవధూతల నుండి కానీ సిద్ధపురుషుల నుండి కానీ అనుగ్రహ ప్రసాదంగా రాగి లోహానికి సంబంధించినటువంటి చిన్న శకలమైనా కూడా గ్రహిస్తే ఆ దానాన్ని గ్రహించినటువంటి వాడికి విశేష భాగ్యం సిద్ధిస్తుంది. ఇది అందుకని ఆ రాగి చెంబు శ్రీపాదుల వారి చేతి మీదుగా ఇప్పించుకున్నాడు అతను. అటువంటిది సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయుల వారి అవతారమైనటువంటి శ్రీపాద వల్లభుల నుండి రాగి పాత్రని అనుగ్రహంగా పొందినటువంటి ఆ జటాధారి ఎంత భాగ్యశాలియో కదా. నేనెంతో అదృష్టవిహీనుణ్ణి ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ. ఆ క్షణము నుండే నా శరీరంలో, మనస్సులో, ఆత్మలో అంతర్లీనంగా ఉన్నటువంటి లక్ష్మీ కళ క్షీణించిపోయింది. శ్రీపాదుల వారి లీలలు అనూహ్యాలు, అచింత్యములు. వారి సమక్షంలో పలికినటువంటి ప్రతి మాట కూడా సత్యమై తీరుతుంది. ముప్పై రెండు రాగి పాత్రలుండగా ఒక్కటి మాత్రమే ఉన్నదని అబద్ధమాడాను. నా అబద్ధాన్నే శ్రీపాదుల వారు సత్యం చేశారు. ఆ ముప్పై ఒకటి మాయమైపోయినాయి. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు శ్రీపాదుల వారు వెళ్ళిపోయిన తర్వాత నా దుకాణంలో చూసుకుంటే మిగిలినటువంటి ముప్పై ఒక్క రాగి పాత్రలకు బదులుగా ఒక్కటి మాత్రమే మిగిలింది. ఒకటి అమ్మాడు, ఒకటి ఉన్నది, ముప్పై మాయమైపోయినాయి. చూడండి, నాకు అప్పలరాజు శర్మ నుండి పది వరహాలు రావాలని దొంగ లెక్క చూపించాను. దానికి అనుగుణంగా వారు ఆ పది వరహాలు నాకు ఈ విధంగా లభించేటట్టు చేశారు. ఈ లీల ద్వారా అప్పలరాజు శర్మ గారికి ఉన్న కొన్ని అపోహలను శ్రీపాదుల వారు దూరం చేశారు. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి ముందు చాలా పవిత్రమైన కాలం. దాన్ని మనం శివపూజకి ఎక్కువ ఉపయోగిస్తారు. ఆ సాయంకాలం పూట ప్రదోషము అంటారు దాన్ని. ప్రాతఃసంధ్య, సాయం సంధ్యలో అగ్నిహోత్రాన్ని చేయడం విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. ప్రాతఃసంధ్యలో సూర్య భగవానుణ్ణి ఆయన యొక్క సమస్త శక్తులు కూడా విజృంభించడానికి సిద్ధంగా ఉంటాయి. ఉదయం పూట సంధ్యా సమయంలో సూర్యభగవానుడి యొక్క సమస్త శక్తులు తిరోగమన దిశలో ఉంటాయి. అప్పుడు ఈ సుబ్బయ్య శిష్ట అంటున్నాడు, అయ్యా, దానం స్వీకరించటం వల్ల పుణ్యం తగ్గుతుంది అన్నావే కానీ స్వీకరించకపోవటం చేత పాపం కలుగుతుందని మీ నుండి మాత్రమే విన్నాను. నాకు ఈ విషయం అవగతం కాలేదు. అంతేకాకుండా శ్రీపాదుల వారు దత్తాత్రేయుల అవతారమని చెబుతూ వారే నరసింహావతారమని, శివావతారమని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. శివుని యందు అనసూయత్వం అంతర్లీనమై ఎట్లా ఉంటుందో అసలు నాకు అర్థం కావటం లేదు, దయచేసి సవివరంగా చెప్పండి అని శంకరభట్టు ఈ సుబ్బయ్య గారిని అడిగాడు. అప్పుడు సుబ్బయ్య శ్రేష్ఠి చెబుతున్నాడు. అంటే ఈ అధ్యాయం సుబ్బయ్య శ్రేష్ఠికి శంకరభట్టుకి మధ్య జరిగిన సంవాదం. అయ్యా, మీరు ఆకలితో ఉన్నారు. నీ ఇంటికి అన్నార్థి అయి వచ్చిన వాడికి తాగటానికి మంచినీరు, తినడానికి ఆహారం, జాతి కుల భేదాలను ఎంచకుండా ఇవ్వవలసింది అని శ్రీవల్లభులు తన భక్తులకి తరచూ చెబుతూ ఉంటారు. అందువల్ల మీరు ముందు భోజనం చేయండి. దగ్గరలోనే ఒక చెరువు ఉంది, మీరు అక్కడికి వెళ్ళి శుచిర్భూతులై రవండి రండి. నేను ఇంతలో ఆ కనిపించేటటువంటి అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి రెండు అరిటాకులు తెస్తాను. అన్నంలోకి సంభారం, బీరకాయ పప్పు, అది అమృతతుల్యంగా ఉంటుంది అన్నాడు సుబ్బయ్య శ్రేష్ఠి. బీరకాయ పప్పు మా ఇంట్లో కూడా రెండు రకాలు చేస్తుంది బీరకాయ పప్పు. ఒకటేమన్నా చప్పిడి పప్పు, ఒకటి కొంచెం కారం వేసి నా కోసం. ఈ మాటలు వింటున్నటువంటి శంకర భట్టుకి ఆశ్చర్యం కలిగింది. ఆ జంగిడిలో ఒక రాగి పాత్ర మినహా మరేమీ లేదు కదా. ఆహార పదార్థాలు కానీ, పండ్లు కానీ, కందమూలాలు కానీ ఏవీ లేవు. పైగా అన్నంలోకి ఆదరువుగా బీరకాయ పప్పు ఉంది అని చెబుతున్నాడు. ఏది ఏమైనా చెరువు దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వద్దాం అని అనుకున్నాడు శంకరభట్టు. సుబ్బయ్య శ్రేష్ఠి అరటి చెట్టు వైపుకు వెళ్ళాడు. శంకరభట్టు తటాకానికి వెళ్ళి అక్కడ శుచిర్భూతుడే తిరిగి వచ్చాడు. సుబ్బయ్య శ్రేష్ఠి కూడా రెండు అరిటాకులు కోసుకొని తెచ్చాడు. దగ్గరలో ఉన్నటువంటి చిన్న తాటి చెట్టు నుండి ఆకులను సంగ్రహించి వాటిని దొన్నెలుగా చేశాడు. ఈ వింతను ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు శంకరభట్టు. ఆ సుబ్బయ్య శ్రేష్ఠి కళ్ళు మూసుకొని క్షణకాలం ధ్యానం చేశాడు. ఆ తర్వాత తన దగ్గర ఉన్న రాగి పాత్రను తీసుకొని రెండు దొన్నెల్లో నీళ్లు పోశాడు. ఆ తర్వాత ఆ ఖాళీ రాగి పాత్ర నుండి జలం ఉద్భవించడం ఒక వింత. ఆ తర్వాత అదే రాగి పాత్ర నుండి బీరకాయ పప్పుని వడ్డించాడు. ఆ తర్వాత అన్నాన్ని వడ్డించాడు. చూశారా, అలనాడు ధర్మరాజుకి లభించినటువంటి అక్షయ పాత్రలాగా ఉంది. మేమిద్దరం కూడా సమృద్ధిగా అమృతోపమానమైనటువంటి ఆ అన్నాన్ని పప్పు ప్రసాదంగా తిన్నాం. మా భోజనాలు అయిన తర్వాత ఆ రాగి పాత్ర ఎప్పటిలాగా ఖాళీగా ఉంది. చూడండి, ఆ తర్వాత శనివారం నాడు ప్రదోష సమయంలో చేసేటటువంటి శివార్చన ఫలితం చెబుతున్నాడు. శనివార ప్రదోషం. శనేశ్వరుడు కర్మకారుడు. గ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులలో రాహువు శనేశ్వరుడులాగా ఫలితాలిస్తాడు, కేతువు అంగారకుడిలాగా ఫలితాలిస్తాడు. కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు కర్మసాక్షి అయినటువంటి సూర్యదేవుడి యొక్క కుమారుడు సాక్షాత్తు. అందువల్ల శనివారం నాటి సాయం సంధ్య మహాశక్తివంతం. చతుర్థి తిథి, త్రయోదశి తిథి రాహుగ్రహానికి బలమైనటువంటి తిథులు చతుర్థి, త్రయోదశి. అందుకనే శని త్రయోదశి అంటారు కదా, శనివారం త్రయోదశి కలిసి వస్తే. అటువంటి మహాపర్వదినంలో సాయం సంధ్యా సమయంలో శివారాధన చేసేటటువంటి మానవుడికి పూర్వజన్మలో చేసినటువంటి మహాపాపాల యొక్క ఫలితాలు నిశ్శేషమైపోతాయి. శ్రీపాదుల వారు అంగారకుడు యొక్క నక్షత్రమైనటువంటి చిత్తా నక్షత్రంలో జన్మించడం వల్ల ఆ నక్షత్రంలో శ్రీపాదుల వారిని అర్చిస్తే సర్వగ్రహ దోషాలు శమించిపోతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే చిత్తా నక్షత్రంలో చిత్తా నక్షత్రం ఉన్న రోజున శ్రీపాదుల వారిని పూజించాలి. దానివల్ల గ్రహదోషాలన్నీ పోతాయి. అలాగే యుద్ధాలకి, ఆపదలకి, శస్త్రాల వల్ల కలిగే అకాల మృత్యువుకి, రుణగ్రస్తులై ఈతిబాధలతో కూడినటువంటి జీవితాన్ని గడుపుటకి అంగారకుడు ప్రధాన కారకం. చూడండి, అంగారక గ్రహం గనక ఉండవలసిన స్థితిలో లేకపోతే యుద్ధాలకి, ఆపదలకి, శస్త్రాల వల్ల కలిగే అకాల మృత్యువుకి రుణగ్రస్తులైపోయి నానా కష్టాలతో కూడినటువంటి జీవితాన్ని గడపటానికి కారణం అవుతాడు అంగారకుడు. రుణం అంటే పాపం, అర్థం చేసుకోవాలి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.